హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా నేరుగా మరి కాసేపట్లో ఈ జిల్లాల రైతులకు డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. మొదటగా ఈ పత్రాలు అనేది కూడా రైతులు తగిన పత్రాలు అనేది కూడా తమ వెంట ఉంచుకోవాలని అయితే మరొకసారి అయితే స్పష్టం చేసింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా నేరుగా ఇరవై వేల రూపాయలు అనేది కూడా డబ్బులు జిల్లాల వారీగా జమ కాబోతున్నాయి. మొదటగా ఎవరైతే రైతులు ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకున్నారు, అంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకున్నారో వారి యొక్క ఖాతాలలో మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తరపున మూడు విడతల్లో రెండు వేలు రెండు వేల రూపాయలు చొప్పున ఆరు వేల రూపాయలు ఈ డబ్బులు అనేది కూడా మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే రైతులకు ఆర్థిక సాయంగా అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. ఇంకా మనకి డేట్ అనేది కూడా ఫిక్స్ చేయలేదు, కానీ ఖచ్చితంగా అయితే ఈ వారంలోనే ఈ డబ్బులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాలలో కూడా జిల్లాల వారీగా జమ చేస్తుంది. అంటే ఆల్ఫాబెట్ వైజ్, అంటే ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాలలో కూడా నేరుగా అయితే అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతులకు మేలు చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రైతుల ఖాతాల్లో కూడా జమ చేయబోతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.